నమస్తే, నేను మీ రాజశేఖర రెడ్డి అడ్వకేట్. GPA చేయబడిన డాక్యుమెంట్ ఆ GPA హోల్డర్ ఇంకొకరు GPA చేయొచ్చా? అంటే GPA టు GPA చేయొచ్చా? GPA టు GPA చెల్లుతుందా? అంటే GPA టు GPA నార్మల్గా చెల్లదు. అంటే ఒక GPA చేయబడిన డాక్యుమెంట్ ఇంకొకరికి GPA చేయబడదు, కానీ కండిషన్, ఆ GPA చేయబడినప్పుడు అందులో అతనికి GPA చేసిన వ్యక్తి, ఆ GPA కానీ ఎస్పీఏ కానీ పవర్ ఆఫ్ అటార్నీ చేసిన వ్యక్తి, అతను ఆ ప్రాపర్టీని ఇంకొకరికి GPA చేయొచ్చు, అంటే ఆ పవర్ ఆఫ్ అటార్నీని ఇంకొకరికి ఇవ్వచ్చు, ఆ హక్కులు ఇంకొకరికి ఇవ్వచ్చు అని చెప్పి ఆ GPA డాక్యుమెంట్లో మెన్షన్ చేస్తే కనుక, ఆ జీపీఏలో మెన్షన్ చేస్తే కనుక అప్పుడు అతను ఇంకొకరు కూడా GPA చేయొచ్చు. సో GPA టు GPA ఒక కండిషన్ మెన్షన్ చేసి చెల్లుతుంది. సో ఆ కండిషన్ ఉందా లేదా చేసుకొని ఇంకొక GPA చేయండి. న్యాయమేవ జయతే. జై హింద్.